తెలంగాణలో ఫార్ములా ఈ కార్ రేసు మంటలు రాజేస్తోంది. ఈ కార్ రేసులో గులాబీ కారు స్పీడు ఎంతో తేల్చేందుకు రేవంత్ సర్కార్ దూకుడుగా ముందుకెళ్తోంది. ఫార్ములా కేసులోకి ఏసీబీ, ఈడీ కూడా రంగంలోకి దిగడంతో ఈ కేసులో what next అనే ప్రశ్నలు ఆసక్తిని రేపుతున్నాయి. రేపో మాపో ఫార్ములా ఈ కార్ రేసులో కేటీఆర్కు నోటీసులు ఇచ్చేందుకు అటు ఏసీబీ ఇటు ఈడీ రెడీ అవుతున్నట్లుగా సమాచారం. దీంతో ఏం జరగబోతోంది అని గులాబీ శ్రేణులు ఇప్పుడు టెన్షన్ పడుతున్నాయట.
తెలంగాణ రాష్ట్రంలో ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారం రాజకీయంగా సంచలనం రేపుతోంది. కార్ రేసులో గులాబీ కారు జోరు, స్పీడు లెక్కలు గట్టెక్కేందుకు అటు ఏసీబీ ఇటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ రెడీ అవుతున్నాయి. ఇప్పటికే BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు నోటీసులు ఇచ్చేందుకు ఈ రెండు సంస్థలు రెడీ అవుతున్నట్టు తెలుస్తోంది. కేటీఆర్తో పాటు నాటి మున్సిపల్ శాఖ కార్యదర్శిగా పనిచేసిన ఐఏఎస్ అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలకు ఏసీబీ నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఏసీబీ కేసు ఆధారంగా ఇప్పటికే ఈడీ మరో కేసు కూడా నమోదు చేసింది. కేసులో మనీ లాండరింగ్ కోణంపై ఈడీ దర్యాప్తును వేగవంతం చేసింది. ఫార్ములా ఈ కార్ రేస్ కంపెనీలు యాభై ఐదు కోట్ల లావాదేవీలు, స్పాన్సర్షిప్ కంపెనీ వివరాలను ఈడీ సేకరిస్తోంది. BRS హయాంలో జరిగిన ఫార్ములా ఈ రేసులో నిధుల గోల్మాల్ జరిగిందని ఏసీబీ కేసు నమోదు చేసింది. ఈ కేసులో కేటీఆర్ను ఏసీబీ ఏ వన్గా చేర్చింది. అయితే ఈ కేసులో తనపై నమోదైన ఎఫ్ఐఆర్ను కొట్టేయాలని కేటీఆర్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ ఫైల్ చేశారు. దీనిపై విచారించిన హైకోర్టు కేటీఆర్ను ఈ నెల ముప్పై దాకా అరెస్ట్ చేయొద్దని ఏసీబీని ఆదేశించింది. విచారణ కొనసాగించుకోవచ్చని ఏసీబీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో మాజీ మంత్రి కేటీఆర్పై కేసు నమోదు చేసిన ఈడీ అధికారులు ముందుగా విదేశీ సంస్థకు డబ్బు బదిలీ చేసిన బ్యాంకర్ను విచారించనున్నట్టు తెలుస్తోంది. బ్రిటన్లోని ఫార్ములా ఈ ఆపరేషన్స్ ఎఫ్ఈఓకు డబ్బు చెల్లించిన హిమాయత్ నగర్లోని ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకును తొలుత ప్రశ్నించనున్నట్టు సమాచారం. అప్పటి పురపాలక శాఖ కార్యదర్శి అరవింద్ కుమార్ ఆదేశాల మేరకు ఎఫ్ఈఓ డబ్బు చెల్లించాల్సిందిగా హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి నుంచి ఐఓబీకి సమాచారం వెళ్లింది. ఈ మేరకు గతేడాది అక్టోబర్ మూడున ఇరవై రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల అరవై మూడు వేల నూట ఇరవై ఐదు మొత్తాన్ని పౌండ్ల రూపంలో ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అధికారులు చెల్లించారు. ఆ తర్వాత అక్టోబర్ పదకొండున ఇరవై మూడు కోట్ల ఒక లక్ష తొంభై ఏడు వేల ఐదు వందలను ఎఫ్ఈఓ ఖాతాకు పౌండ్ల రూపంలో చెల్లించారు.
వాస్తవానికి దేశంలోని ఏ బ్యాంక్ అయినా ప్రభుత్వ లేదా ప్రైవేటు సంస్థలకు సంబంధించి విదేశీ కంపెనీలకు ఆయా దేశాల కరెన్సీ రూపంలో డబ్బు చెల్లించాలంటే భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐకు సమాచారం ఇవ్వాలి. డబ్బు పంపిస్తున్న సంస్థలు ఆర్బీఐ అనుమతి తీసుకుని ఆ విషయాన్ని బ్యాంకర్కు తెలపాలి. కానీ ఎఫ్ఈఓ కేసు విషయంలో హెచ్ఎండిఏ ఆర్బీఐ అనుమతి తీసుకోలేదు. అలాంటప్పుడు ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అధికారులు మొత్తాన్ని హెచ్ఎండిఏ ఖాతాల నుంచి బ్రిటన్లోని ఎఫ్ఈఓకు ఎందుకు బదిలీ చేశారు? వారిపై ఏమైనా ఒత్తిళ్లున్నాయా? ఆర్బీఐకి సమాచారం ఇచ్చారా లేదా అనే విషయాలపై స్పష్టత వచ్చిన తర్వాతే ఈడీ అధికారులు తదుపరి విచారణ చేపట్టవచ్చని సమాచారం. ముందుగా కేటీఆర్ను విచారించకుండా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని విచారించిన తర్వాతే కేటీఆర్కు నోటీసులు జారీ చేయవచ్చని తెలుస్తోంది. ఇక ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో దర్యాప్తు ప్రారంభించిన ఏసీబీ అధికారులు తొలుత తమకు ఫిర్యాదు చేసిన పురపాలక శాఖ కార్యదర్శి దానకిషోర్ వాంగ్మూలాన్ని రికార్డ్ చేయనున్నట్టు తెలుస్తోంది. ఆ తర్వాత నాటి పురపాలక శాఖ కార్యదర్శి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డికి నోటీసులిచ్చి వారిని విచారించడానికి ఏసీబీ అధికారులు సన్నద్ధమవుతున్నారు. మాజీ మంత్రి కేటీఆర్కు కొంత ప్రాథమిక విచారణ తర్వాతే నోటీసులివ్వాలని ఏసీబీ ఉన్నతాధికారులు భావిస్తున్నట్లు సమాచారం. వచ్చే వారంలో కేటీఆర్కు నోటీసులు జారీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే త్వరలోనే కేటీఆర్కు అటు ఏసీబీ ఇటు ఈడీ అధికారులు నోటీసులు జారీ చేసే అవకాశం కనిపిస్తుండటంతో గులాబీ శ్రేణులు టెన్షన్ పడుతున్నాయి. ఏ క్షణంలో ఏం జరుగుతుందో అన్న భయాందోళనలో ఉన్నారు.